హలో అండి, welcome to our channel random finds by Mammulu. So ఈరోజు వీడియో ఏంటి అంటే మా పాప కోసం Homemade cerelac అయితే చేసాం మేము. సో అది ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు అన్నట్లు ఈ వీడియో అయితే చేస్తున్నాము. పక్క కొలతలతో ఎలా Homemade cerelac చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో చూసేద్దామా. ఫస్ట్ ఏంటంటే మనం రైస్ తీసుకోవాలి. అండ్ రైస్ ఒక టూ కప్స్ తీసుకుంటే దానికి ఒక్కొక్క కప్పు ప్రతి పప్పుని యాడ్ చేసుకోవాలన్నమాట. సో మేము ఇక్కడ టూ కప్స్ ఆఫ్ రైస్ తీసుకున్నాము. దానికి తగ్గట్టుగా ఒక కప్ కందిపప్పు అండ్ ఒక కప్పు ఎర్రపప్పు, మనకి మార్కెట్స్లో దొరుకుతుంది ఆ ఎర్రపప్పు. సో ఒక కప్పు ఎర్రపప్పు అండ్ ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు మినప్పప్పు అండ్ ఒక హాఫ్ కప్ శనగపప్పు. సో అలా అన్ని పప్పుల రకాలని తీసుకొని రైస్లో మిక్స్ చేసామన్నమాట. అండ్ దాంతో పాటు మనం ఒక పది బాదం పప్పుల్ని అండ్ పది జీడిపప్పుల్ని కూడా వేయాలి. ఎక్కువ వేయకూడదు, బాదం జీడిపప్పు మంచిది కదా హెల్త్కి అని చెప్పి అలా మనం ఎక్కువ క్వాంటిటీ అయితే వేయకూడదు. టెన్ ఆర్ ట్వెల్వ్ అట్లా అలానే తీసుకోవాలి. సో పది బాదం పప్పు అండ్ పది అండ్ జీడిపప్పు తీసుకోవాలన్నమాట. సో అలా అన్ని పప్పుల్ని కలుపుకొని మనం ఏం చేయాలి అంటే దాన్ని నీట్గా క్లీన్ చేసుకొని కడుక్కోవాలన్నమాట. సో కడుక్కున్న తర్వాత దాన్ని మీకు ఎండలో ఎండ ఉంది అంటే ఎండలో ఆరబెట్టుకోండి, లేదు అంటే ఒక క్లాత్ వేసి దాని మీద మొత్తం ఆరబెడితే ఒక టూ త్రీ అవర్స్లో ఆరిపోతుంది అనమాట మొత్తం. సో మంచిగా ఆరిన తర్వాత వాటిని మనం కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో వాటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా ఫ్రై చేసుకోవాలి, మాడనివ్వకుండా కలుపుతూనే ఉండాలన్నమాట. ఎందుకంటే కింద రైస్ అనేది మాడిపోతుంది. సో మాడకుండా కలుపుతూనే ఉండాలి. అండ్ అవి కలుపుతూ ఉన్నప్పుడు అందులో కొంచెం ఒక స్పూన్ వాము అండ్ కొంచెం స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేయాలి. ఎందుకంటే పిల్లలకి డైజెషన్ ఈజీగా అవుతుందని చెప్పి అవి యాడ్ చేస్తారనమాట. సో అవి కూడా యాడ్ చేసుకొని బాగా దోరగా ఫ్రై అయిన తర్వాత దాన్ని తీసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ కూడా మెత్తగా పేస్ట్గా చేయకూడదు, ఎందుకంటే మెత్తని పొడిలా చేసేస్తే పిల్లలకి గొంతులో అతుక్కుపోతుంది అని చెప్పి కొంచెం గరగరగా ఉండేటట్లే చేసుకోవాలన్నమాట. మనం పేస్ట్ మరీ గట్టిగా కాకుండా కొంచెం మరీ మెత్తగా కాకుండా మిడిల్లో చేసుకోవాలన్నమాట. సో అలా చేసుకొని నెక్స్ట్ ఎలా దాన్ని ఉడికించాలి అనేది కూడా ప్రాసెస్ చూపిస్తాను మీకు. సో ఫస్ట్ వాటర్ పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్, అంటే మనం పాపగా ఆర్ మీ పిల్లలు ఎంత తింటారు దాని క్వాంటిటీని బట్టి ఒక టూ స్పూన్స్ అయితే ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని అది మరిగిన తర్వాత అందులో కొంచెం చిటికెడు సాల్ట్ యాడ్ చేసి, సో ముందు ఈ మిక్స్ ఉంది కదా మన దగ్గర, ఈ పౌడర్ని అయితే ఒక చిన్న బౌల్లో వాటర్ తీసుకొని ఆ వాటర్లో లంప్స్ లేకుండా కలుపుకోవాలన్నమాట. సో బాగా సాఫ్ట్గా కలుపుకొని ఆ మిక్స్ అయిన దాన్ని ఆ వేడి వాటర్లో వేయాలన్నమాట. సో అలా వేసి కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే ఉండలు ఉండలు కట్టేస్తుంది అది. సో అలా కట్టకుండా ఉండాలంటే కలుపుతూనే ఉండాలి. ఒక టెన్ మినిట్స్ అలా ఉడికిన తర్వాత దాంట్లో కొంచెం నెయ్యి యాడ్ చేసి చల్లగైన తర్వాత మీ పిల్లలకి పెట్టేయడమే. సో దీనివల్ల పిల్లలకి ఆకలి త్వరగా అవ్వకుండా ఉంటుందంట. సో దానికోసమని మేము ఇలా Homemade cerelac చేసి మా పాపకి తినిపిస్తూ ఉంటాము రోజుకు two times. So that's all about today video. మీకు కనుక మా వీడియో యూస్ఫుల్ అయింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.